Welcome back my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. GFLN update. Visiting అధికారులు పాఠశాలను తనిఖీ చేసేటప్పుడు ప్రతి ఉపాధ్యాయుడి దగ్గర ఖచ్చితంగా ఉండవలసిన డేటా రిపోర్ట్ ఇదే. ఆ వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఈ మధ్యకాలంలో గౌరవ కమిషనర్ గారి ఆదేశాల ప్రకారం ఆర్జేడీ గారు మరియు ఉన్నతాధికారులు జిఎఫ్ఎల్ఎన్ను పాఠశాలలో అమలు తీరుపై కొన్ని పాఠశాలను సందర్శించారు. ఆ సందర్శనలో వారు గమనించిన మరియు ఉపాధ్యాయులకు తెలియజేసిన కొన్ని అంశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వాటిలో ముఖ్యంగా ప్రాథమిక పాఠశాలల ఉపాధ్యాయులు మరియు ప్రధానోపాధ్యాయులకు తెలియజేయనిది ఏమనగా, ప్రతి పాఠశాలలో మధ్యాహ్నం 1 గంట నుంచి 3 గంటల 30 నిమిషాల వరకు గ్యారంటీడ్ FLN GFLN action ప్లాన్ని అమలు చేయాలి. ఇందులో తెలుగుకి సంబంధించి 40 నిమిషాలు, ఇంగ్లీష్కి 40 నిమిషాలు, మ్యాథ్స్కి 40 నిమిషాలు చొప్పున కేటాయించవలెను. ప్రతి ఉపాధ్యాయుల దగ్గర ఆ తరగతిలో స్కైలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, మౌంటైన్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, స్ట్రీమ్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు అనే డేటా మీ బుక్లో ఉండవలెను. కొన్ని పాఠశాలలు అయితే ఏ విద్యార్థులు ఏ గ్రూప్లో ఉన్నారో కూడా ఉపాధ్యాయులకు తెలియటం లేదని వారైతే ఈ సందర్భంగా తెలియజేశారు. ఎఫ్ఎల్ఎన్కు సంబంధించినటువంటి సర్వే రిపోర్ట్ కార్డు 2025-26 డేటా రిపోర్టు ఉపాధ్యాయుల దగ్గర ఉండాలని తెలియజేశారు. అయితే ఈ లీప్ యాప్లో ఈ ఎఫ్ఎల్ఎన్కు సంబంధించినటువంటి సర్వే రిపోర్ట్ కార్డుని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో అనేటువంటి విషయాన్ని మన ఛానల్ అయితే వీడియో రూపంలో ఉంది. అవసరమైన ఉపాధ్యాయ మిత్రులు వాటిని ఒకసారి చెక్ చేసుకోగలరు. అదేవిధంగా ప్రతిరోజు ఉపాధ్యాయుడి దగ్గర స్కై, మౌంటైను, స్ట్రీమ్లకు సంబంధించి విద్యార్థులకు ఏం చెప్పడం జరిగింది, ఏ యాక్టివిటీని కండక్ట్ చేయడం జరిగింది అనేటువంటి యాక్షన్ రిపోర్టు ప్రతి ఉపాధ్యాయుల దగ్గర ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా ప్రతి విద్యార్థి దగ్గర డే వైజ్గా వారు ఏమేమి యాక్టివిటీస్ చేశారు, అదేవిధంగా వారు మనం విద్యార్థులకి ఏం చెప్పడం జరిగింది అనేటువంటి విషయాలకు సంబంధించినటువంటి నోట్బుక్ కూడా ప్రతి విద్యార్థి దగ్గర ఉండాలి అని వారు చెప్పడం జరిగింది. అయితే ఇదంతా కూడా రిటన్ వర్క్ రూపంలో, నోట్బుక్ రూపంలో ప్రతి విద్యార్థి దగ్గర ఖచ్చితంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని వారైతే ఉపాధ్యాయులకు సూచించడం జరిగింది. కాబట్టి ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా ఈ విషయాలన్నింటినీ జాగ్రత్తగా నోట్బుక్ రూపంలో భద్రపరుచుకుని ఉన్నట్లయితే Visiting అధికారులు పాఠశాలను సందర్శించినప్పుడు మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే ఉంటుంది. Okay friends.